హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. సో ఇయర్ ఎండింగ్ వచ్చేసాము. చాలామంది ఏదైనా చేయాలి చేయాలి అనుకుంటుంటారు. sarees business చేయాలి అనుకునే వారికి ఒక మంచి కలెక్షన్స్ అఫోర్డబుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీగా మీరు స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేయడమే కాదండి, ఈజీగా మంచి సక్సెస్ ఇచ్చే శారీ కలెక్షన్స్ ఉన్నాయి మీకు ఈ వీడియోలో. మిక్స్డ్ కలెక్షన్స్, హెచ్ఓ క్రేప్స్ కానీ బెనారస్ cheeralu. సో మినిమం ట్వంటీ క్వాంటిటీ తీసుకోవాలండి. business చేయాలి అనుకునే వాళ్ళకి నిజంగా మంచి కలెక్షన్స్, మీకు కావాల్సిన కలర్స్లో సింగిల్ సింగిల్ తీసుకునే ఆప్షను, మంచిగా మార్జిన్స్, ఈవెన్ మనం ఒక హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ పెట్టుకున్నా ఈజీగా సేల్ అయ్యే శారీ కలెక్షన్స్ అండి. ఎంబీ ఫ్యాషన్స్ అని గుంటూరు. నేనైతే చాలా వీడియోస్ ఇచ్చున్నాను. అండ్ వీళ్ళేంటంటే మీరు ఒకవేళ అక్కడ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి అలా వెళ్ళినా కూడా మిమ్మల్ని పిక్ చేసుకొని వెళ్తారు. సండే కూడా వీళ్ళ షాప్ ఓపెన్ ఉంటుందండి. అండ్ మీరు కావాలి అనుకుంటే వీడియో కాల్ తీసుకొని కూడా మీరు కలెక్షన్ని తెప్పించుకొని హ్యాపీగా business అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీగా కొంచెం తక్కువ శారీస్తోనే చేయాలి అంటే కూడా మీకు ఆప్షన్ ఉంది. స్క్రీన్ మీద ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను. డీటెయిల్స్ చాలా ఉంటాయండి వీడియోలో, క్లియర్గా ఒకసారి చూడండి. నిజంగా business చేయాలనుకునే వాళ్ళైతే కొంచెం వినండి, మీకు నీట్గా అర్థమవుతుంది. డౌట్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో సార్ వాళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోవచ్చు. కలెక్షన్స్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్. మా నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine six nine అండి. అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? నెహ్రూ నగర్ ఏడవ లైన్ అండి, నియర్ ఆవుల సంఘం. గుంటూరు బస్ స్టాండ్కి వచ్చిన వాళ్ళు కానీ, గుంటూరులో రైల్వే స్టేషన్కి వచ్చిన వాళ్ళు కానీ, ఎవరైనా తెలంగాణ, ఆంధ్ర నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఆల్ ఇండియా నుంచి ఎక్కడికి వచ్చినా మనం అయితే ప్రతి కస్టమర్ని కూడా రిసీవ్ చేసుకొని మన షాప్కి అయితే తీసుకొస్తామండి. మనం మార్కెట్కి దూరంగా ఉంటామండి. మన హౌస్లో పైన హౌస్, కింద షాప్ ఉంటుందండి. పెద్ద హోల్సేల్ షాప్ అండి. మీకైతే మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్ తీసుకొచ్చానండి. వచ్చేసింది వచ్చేసింది క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వచ్చి వచ్చేసిందండి. పన్నెండు నెలలు మీరు ఎదురు చూస్తూ ఉంటారండి. పన్నెండు నెలల నుంచి మధ్యలో కొద్ది గొప్ప వ్యాపారం జరిగిన ఒక పెద్ద పండగ కావాలి, క్రిస్మస్ రావాలి, క్రిస్మస్ రావాలి, సంక్రాంతి రావాలి, న్యూ ఇయర్ రావాలి ఎదురు చూస్తుంటారు. దానికోసం మీకు మంచి లాభం వచ్చే ఐటమ్ తీసుకొచ్చానండి. ఇదిగోండి, pure H O crepe and viscose and full జాల్ అండి. మీనాకరీ. ఇదంతా పల్లో అండి, ఇదంతా పల్లో, రిచ్ పల్లో, బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుందండి. రేట్ చాలా తక్కువ ఉంటుంది. మన హోల్సేలర్స్ అలాగే కొత్తగా చూసే హోల్సేలర్స్ కూడా ఇది ఒక స్పెషల్ బెనిఫిట్ ఆఫర్ అండి. మొత్తం కూడా ఇందులో ఇరవై వస్తాయండి. ఇరవై ట్వంటీ పీస్ ఒక సెట్ వస్తాయి. లేదు వద్దు అనుకుంటే మనకి ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మీకు హండ్రెడ్ పీస్ కూడా తీసుకోవచ్చండి. వంద పీసులు కూడా తీసుకోవచ్చండి. ఫుల్ జాల్ బ్లౌజ్, ప్రతి బ్లౌజ్కి కూడా బుట్టా వస్తుందండి, బుట్టా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచి కలెక్షన్ న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి క్రిస్మస్కి రావడం కూడా మన అందరికీ, మన కస్టమర్స్ కూడా మంచి బెనిఫిట్ ఇచ్చినట్టు అవుతుంది. మేము కూడా చెప్పాను కదా, మా షాప్ వచ్చేప్పటికి ఎంబీ ఫ్యాషన్స్ అనేప్పటికీ మనీ సేవింగ్ అండి. business చేసే వాళ్ళకి కొందరికి ఫుల్ బెనిఫిట్ అండి, ఫుల్ బెనిఫిట్. ఒక్క చీర అమ్మితే రెండు చీరల లాభం వస్తుంది మీకు. రేట్ కూడా అనౌన్స్ చేయట్లేదండి, రేట్ చెప్పను, లాక్ చేసి ఉంచాను. మీకు లాభం రావాలంటే మేము రేట్ అనౌన్స్ చేయకూడదని మన హోలర్స్. ఇదిగోండి, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వచ్చినాయండి, హ్యాండ్స్కి జరీ వచ్చిందండి. చాలా బాగుంటుందండి ఐటమ్, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఇది మార్కెట్లో షోరూమ్స్లో అయితే నాలుగు వేల రూపాయలు అమ్ముతున్నారండి, నాలుగు వేల రూపాయలు అమ్ముతున్నారు. ఫుల్ రిచ్ పళ్ళులండి అన్నీ కూడా.
ఫుల్ జాల్స్ మొత్తం కూడా చాలా కాస్ట్లీ, మంచి మిల్ ఐటమ్ అండి. కొద్దిగా వచ్చింది స్టాక్ కూడా, ఓన్లీ అంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పీస్ వచ్చినాయి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్లో మీరు కనుక పర్చేజ్ చేసినా కొనుగోలు చేసినా మీకు మంచి బెనిఫిట్ ఉంటుందండి. లాభం మేము తగ్గించుకొని మీకు ఇస్తామండి. ఆ లాభం కూడా మినిమం లాభంతో మేము అమ్మితే మీరు ఎక్కువ లాభం తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము business చేస్తామండి. ఎవరైనా సరే తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు ఎవరు వచ్చినా కూడా రిసీవ్ చేసుకుంటే ఇందా కారు పంపిస్తానండి. రిసీవ్ మీరు కొన్నా కొనకపోయినా కూడా అలాగే వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్న ఓన్లీ నేను ట్వంటీ sarees ట్వంటీ పీస్ చూపిస్తున్నానండి. ఇది ఫుల్ బుట్ట ఆరెంజ్ స్పెషల్ అండి. ఇది ఐటమ్ బాగుంది, మిస్ అవ్వద్దండి. ఇదిగోండి ఈ చీర చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి పల్లోలు కూడా చాలా బాగున్నాయండి. ప్రతి శారీకి కూడా పళ్ళు ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది. క్రిస్మస్ వచ్చింది, హోల్సేలర్స్ అందరూ కూడా మంచి మార్జిన్ తీయాలని ఎప్పటి నుంచో ఆశగా ఎదురు చూస్తుంటారు. మా వీడియో చూసిన ఎమ్మటే, ఎంబీ ఫ్యాషన్స్ వీడియో చూసిన ఎమ్మటే మీరు కనుక కాల్ చేస్తే మీకు మంచి మార్జిన్ వచ్చినట్టేనండి. ఓన్లీ పది చీరలు కొనండి, ఇరవై వేల రూపాయల లాభం వచ్చే అవకాశం ఉంటుందండి. పది చీరలో ఇరవై వేల రూపాయల లాభం. లేదు ఇంకా ఎంత తక్కువ అమ్మినా కూడా మీకు లాభం వస్తూనే ఉంటుంది. మీ ఊళ్ళో మీరే నెంబర్ వన్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఇటువంటి ఐటము, అది కూడా రేట్లో రేటు తక్కువలో కొనాలండి. దొరకచ్చు. మీరు పదిహేను వందల్లోనో పదహారు వందల్లోనో కొనుగోలు చేసి మీరు అమ్మాలంటే కష్టమైద్దండి. మన దగ్గర అయితే చాలా అంటే చాలా. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది జరీ అంతా ఒరిజినల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. టూ సైడ్ బార్డర్ వచ్చింది. చాలా కేక పుడుతుందండి బ్లౌజ్ ఇది. మీరు ఈ బ్లౌజు తీసుకోవాలనుకుంటేనే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయిద్దండి. విత్ బ్లౌజులు నో మిస్టేక్ అండి. ఏదన్నా ఒకటి ఎరా ఎక్కడన్నా చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ వస్తే రావచ్చేమో కానీ మొత్తం ఫ్రెష్ అనండి. ఇదిగోండి sarees అన్నీ కూడా అద్దరిపోతున్నాయండి. సంక్రాంతి అంటే మీ దగ్గరే మీ దగ్గరే చూడాలి అందరూ కూడా. శారీ కట్టుకుంటే క్రిస్మస్ మీ ముందే కనపడాలి, న్యూ ఇయర్ మీ దగ్గరే కనపడాలండి. ప్రతి పండగ, పండగలంటే వేడుకలండి, ఎంతో ఘనంగా జరుపుకునేవి. అంత ఘనంగా మీరు ఉండాలనుకుంటే ఎంబీ ఫ్యాషన్స్లో చీరలు కొనుగోలు చేయండి, sarees తీసుకోండి, మీరు ఎక్కువ లాభాన్ని సంపాదించండి. ఇవ్వండి ఎంత బాగుంది చూడండి. ఇంకా మేడం మీరు ఎక్కువ లాభం సంపాదించాలనుకుంటే ఎక్కడ ఎవరు తక్కువ అమ్ముతున్నారు, హోల్సేలర్స్ ఎంతో మంది హోల్సేల్ చేస్తారండి, కానీ మీకు లాభం ఇచ్చే హోల్సేలర్స్ అయి ఉండాలండి. ఇది పల్లో అండి, కచ్చా పల్లో వచ్చింది, కచ్చి పల్లో, చిక్ పల్లో సారీ. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్. sarees అన్నీ కూడా అదిరిపోతున్నాయి. నేను చెప్తాం కదండి, మీరు వీడియో కాల్లో కూడా చూసి సెలక్షన్ చేసుకోవచ్చు. మీరు వీడియో కాల్లో కూడా చూసి సెలక్షన్ చేసుకోవచ్చు అండి. నేనేదో చూపించి నేను కాదండి, మీరు వీడియో కాల్లో కూడా సెలక్షన్ చేసుకోవచ్చు. ఇదిగోండి కలర్స్ కొన్ని శాంపిల్స్ చూపిస్తానండి మీకు. sarees అయితే మొత్తం నేను ఓపెన్ చేసా, ఏమీ కనపడలేదండి. ఏదన్నా ఒకటిరా మిస్టేక్ అయితే అంటే ఫ్రెష్ అని నేను తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంది చూడండి శారీ. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో.
దీనికి కూడా పళ్ళు కూడా బార్డర్ వచ్చింది. எல்லாருக்கும் வணக்கம், எல்லாருக்கும் வணக்கம். இது குண்டூர் எம்பி ஃபேஷன் வந்து ஐட்டம் காட்டுறேன். ரொம்ப ரொம்ப நல்ல புடவைகள் உங்களுக்கு. சூப்பரான புடவைகளை நீங்கள் மூணாயிரம் ரூபாய் இப்போ சம்பாதிக்கலாம். ஹோல்சேல் யாராவது இப்போ கிறிஸ்மஸ் நியூ இயர்க்காக ஒரு வருஷத்துலேருந்து நீங்கள் வெயிட் பண்ணுவாங்க. உங்களுக்காக ஒரு நூறு நல்ல புடவைகளை எடுத்துகிட்டு வந்துட்டோம். சூப்பரான புடவைகள் நீங்கள் பர்ச்சேஸ்லேயே ரொம்ப சம்பாதிக்கலாம். நீங்கள் தேட தேவையில்லை. இது வந்து ஆந்திர பிரதேஷ் குண்டூரில் இருக்குங்க. ரொம்ப ரொம்ப நல்ல புடவை. நீங்க ஒரு வருஷத்துல வந்து வெயிட் பண்றது. இப்போ இந்த ஐட்டம் எடுத்தா உங்களுக்கு ஒரு பத்து புடவை எடுத்தா இருபது புடவை வந்து நீங்க சம்பாதிக்கணும். கம்பல்சரியா இந்த வீடியோ பார்த்த உடனே எங்களுக்கு தமிழ் தெரியும், எல்லா பாஷையும் தெரியும். யார் வேணாம் உங்களுக்கு வீடியோ காலில் கூட செலக்ட் பண்ணிக்கலாம். நம்பர் வந்து six three zero three six zero six nine six nine. நீங்க வீடியோ காலில் கூப்பிட்ட கூட உங்களுக்கு இருபது புடவை ஒரு பண்டில் வரும். இருபது புடவை ஒரு பண்டில் வரும், பார்த்துக்கோங்க. सबको नमस्कार सर, ये आंध्र प्रदेश में गुंटूर में है। आज एक आइटम सबके लिए अच्छा आइटम लेके आया। हर काम को कोरियर करते हैं हम लोग। Pongal, new year, all India festival, international festival है, क्रिसमस, सब साल को साल पूरा बारह महीने आप वेट करते कमाने के लिए। आप कमाना तो गुंटूर एमबी फैशन में कॉल करो। अच्छा आइटम आया, एक नंबर आइटम आया। ये आपको बहुत कम में देगा, ये आपको बहुत कम में देगा। हमारा नंबर नोट करो, six three zero three six zero six nine six nine. ये नंबर को कॉल करो, आपको जो आइटम होना वो आपको दे देंगे। बीस साड़ी एक बंडल आएगा। वीडियो कॉल में भी आप सेलेक्ट करते हैं, सौ पीस होना तो भी ऐसा बंडल आएगा। दस दस पीस लेना तो बंडल टू बंडल लेना। सौ पीस लिया तो भी आपको दो सौ पीस कमा सकते हैं। दो सौ पीस का मार्जिन आपको मिलते। याद करो, तुम्हें किधर भी हो, आज आप खरीद करने से हम वीआरएल ट्रांसपोर्ट में डालेगा, ए के आर में डालेगा, नवता में डालेगा, कौन सा ट्रांसपोर्ट जिस दिन आपको आपको माल भेज देता। बोले ना, हमारा एमबी फैशन के कस्टमर हर इंडिया में, हर गांव में, नहीं तो डिस्ट्रिक्ट में एक दो कस्टमर रहता। तुम्हारा हमारा हमारे लिए तुम्हारे को रेफरेंस दिला तो कोई डरने का नहीं है। हर गांव में हमारे को कस्टमर रहता। तुम्हारे कमाना तो जरूर हमको कॉल करना। ये एक आइटम के लिए सो भी आइटम मेरे पास मिलेगा। वर्क का साड़ी के लिए, पट्टू का साड़ी के मिलेगा, सो भी आइटम आप ले सकते हैं। एक आइटम के लिए फोन किया आप, एक लाख रुपए का हमारे को आप खरीद करना तो हमारा दस लाख कर सकते। बहुत बड़ा धंधा लो मार्जिन में करते, हम कम करके देते तुम्हें कमाने के लिए। याद करो, जरूर कॉल करो। पोंगल को कमाना आप, दिवाली सॉरी क्रिसमस में कमाना है, न्यू ईयर कमाना तो हमको कंपलसरी कॉल करो, जरूर हंड्रेड परसेंट आप कमा सकते। ನೋಡಿ ಮೇಡಮ್, ಇದು ಒಂದು ಚೆನ್ನಾಗಿರೋದು ಐಟಮ್ ಬಂದಿದೆ ನೋಡಿ, ಸೂಪರ್ ಆಗಿದೆ. ಬೆಂಗಳೂರವರು, ಮೈಸೂರವರು, ಶಿವಮೊಗ್ಗ ಅವರು ಎಲ್ಲರೂ ಎಲ್ಲಿ ನೋಡಿದ್ರೇನೆ ನಿಮಗೆ ಈ ಐಟಮ್ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡೋರು ಇದ್ದಾರೆ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರೋ ಐಟಮ್. ಕ್ರಿಸ್ಮಸ್ ಬಂದಿದೆ, ಹೋಲ್ಸೇಲ್ ಅವ್ರಿಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಒಂದು ವರ್ಷದಿಂದ ನೀವು ವೆಯ್ಟ್ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರೆ. ಇಷ್ಟು ಚೆನ್ನಾಗಿರೋದು ನೀವು ಇಪ್ಪತ್ತು ಸ್ಯಾರಿ ತಗೊಂಡ್ರೆ ನಲ್ವತ್ತು ಸ್ಯಾರಿ ನೀವು ಲಾಭ ಮಾಡ್ಬೋದು. ತುಂಬಾ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಐಟಮ್. ಮೀನಾಕರಿ ಫುಲ್ ಜಾಲ್ ಐಟಮ್. ತುಂಬಾ ರೇಟ್ ಕಮ್ಮಿ ಬಂದಿದೆ, ರೇಟು ತುಂಬಾ ಕಮ್ಮಿ ಇದೆ ನೋಡಿ. ಬ್ಲೌಸ್ ಚೆನ್ನಾಗಿದೆ, ಸ್ಯಾರಿ ಚೆನ್ನಾಗಿದೆ. ನೀವು ಒಂದು ವರ್ಷ ವೆಯ್ಟ್ ಮಾಡ್ತಿರಲ್ಲ, ನ್ಯೂ ಇಯರ್ ಬರುತ್ತು, ಕ್ರಿಸ್ಮಸ್ ಬರುತ್ತಂತ ನೀವು ಅಲ್ಲೆಲ್ಲ ಸುತ್ತಬೇಡ. ಈಗ ಆಂಧ್ರದಲ್ಲಿ ಗುಂಟೂರಲ್ಲಿ ನಾವು ಎಂ ಬಿ ಫ್ಯಾಷನ್ಸ್ ಅಂತ ದೊಡ್ಡ ವ್ಯಾಪಾರ ಮಾಡ್ತಾ ಇದೀವಿ. ಲೋ ಮಾರ್ಜಿನ್, ನೀವು ಸಂಪಾದನೆ ಮಾಡ್ಬೇಕಂತ ನಾವು ಕಮ್ಮಿ ಕೊಡ್ತಾ ಇದೀವಿ. ಐಟಮ್ ನೋಡಿ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ, ತುಂಬಾ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಒಂದು ಕಲರ್ ಬೇಕಂದ್ರೆ ಹತ್ತು ಸ್ಯಾರಿ ಸಿಗತ್ತೆ. ನೀವು ಎರಡು ಅಂದ್ರೆ ನೀವು ಒಂದು ಹತ್ತು ಸ್ಯಾರಿ ಇಪ್ಪತ್ತು ಸ್ಯಾರಿ ತಗೊಂಡ್ರೆ ನಿಮ್ಗೆ ನಲ್ವತ್ತು ಸ್ಯಾರಿ ಲಾಭ ಬರುತ್ತೆ. ಆ ತರ ಬೇಲ್ ಟು ಬೇಲ್ ಬೇಕಂದ್ರೆ ನಿಮಗೆ ನಿಮಗೆ ಸಿಗತ್ತೆ. ಇದು ಗುಂಟೂರು ಎಂ ಬಿ ಫ್ಯಾಷನ್ಸ್ ಇದೆ. ನಮ್ಮ ನಂಬರ್ ಬಂದು six three zero three six zero six nine six nine. ಜ್ಞಾಪಕ ಮಾಡಿ. ವ್ಯಾಪಾರ ಮಾಡೋದವರು ಹನ್ನೆರಡು ತಿಂಗಳು ವೆಯ್ಟ್ ಮಾಡ್ತಾರೆ, ಪೊಂಗಲ್ ಬರುತ್ತೆ, ಕ್ರಿಸ್ಮಸ್ ಬರುತ್ತೆ, ನ್ಯೂ ಇಯರ್ ಬರುತ್ತೆ ಅಂತ. ನೀವೆಲ್ಲಿ ತಿರುಗಾಡೋದು ಬೇಡ, ಒಂದು ವಿಡಿಯೋ ಕಾಲ್ ಮಾಡಿ ಸೆಲೆಕ್ಷನ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರೋದು ಐಟಮ್ ಬಂದಿದೆ. ಎಲ್ಲ ಎಲ್ಲ ಸಾರಿ ನಿಮಗೆ ಬಿಚ್ಚಿ ತೋರಿಸ್ತೀನಿ. ಲಾಭ ಬೇಕು ವ್ಯಾಪಾರ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಮನೆ ಹತ್ರನೂ ನೀವು ವ್ಯಾಪಾರ ಮಾಡ್ಬೋದು. ಇವಾಗ ಲೇಡೀಸ್ ಎಲ್ಲ ತುಂಬಾ ತುಂಬಾ ಲಾಭ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಒಂದು ವರ್ಷದಿಂದ ವೆಯ್ಟ್ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರೆ. ಅಲ್ಲಿ ಕ್ರಿಸ್ಮಸ್ ಅವ್ರು ಇರ್ತಾರೆ, ನ್ಯೂ ಇಯರ್ ಅವ್ರದ್ದು ಪೊಂಗಲ್ ಅವ್ರು ಇರ್ತಾರೆ. ನೀವು ಓನ್ಲಿ ಟ್ವೆಂಟಿ ಸ್ಯಾರಿ ತಗೊಳ್ಳಿ, ನಲ್ವತ್ತು ಸಾವಿರ ಸಂಪಾದನೆ ಮಾಡಿ. ಯಾಕಂದ್ರೆ ಐಟಮ್ ಚೆನ್ನಾಗಿದೆ. ನಾನೇ ತುಮ್ಗೆ ತುಂಬಾ ಕಮ್ಮಿ ಮಾಡಿ ಕೊಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಕಂಪಲ್ಸರಿ ಆಗಿ ನೀವು ಕಾಲ್ ಮಾಡಿ. ನನಗೆ ಕನ್ನಡನೂ ಬರುತ್ತೆ, ಹಿಂದಿನೂ ಬರುತ್ತೆ. ఇంకో విషయం చెప్తున్నానండి మీకు, ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి లేకపోతే మేము లేము. ఆంధ్ర తెలంగాణలో కూడా ఐటమ్ చాలా షార్టేజ్ ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీరు వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, బండిల్ టు బండిల్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా మీకు ఇరవై పీసులు కావాలా, లేదు వంద కావాలా, వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. ట్వంటీ పీస్ అయితే కనుక మేమే సెట్ చేసి ఇరవై పీసులు సెట్ చేసి ఇస్తాం. లేదు వంద కావాలనుకుంటే వంద తీసుకోవచ్చు. కలర్కి పది పది ఇస్తాం. హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, కరీంనగర్, ఎవరైనా ఎక్కడైనా, కడప, రాయలసీమ, ఆంధ్ర, ఎవరైనా నిజామాబాద్, వరంగల్, అందరు కూడా మనకి అన్ని జిల్లాల్లో కస్టమర్లు ఉన్నారు. ఆంధ్ర తెలంగాణ అందరి కస్టమర్ల ఆశీస్సులు మనకు ఉన్నాయి. కొత్త ఐటమ్ వచ్చింది, న్యూ ఇయర్ వచ్చింది, సంక్రాంతి వచ్చింది, క్రిస్మస్ వచ్చింది, ఆనందాలు సంబరాలు తెచ్చింది. అదేవిధంగా వ్యాపారస్తులందరూ కూడా ఖచ్చితంగా మీ ఆదాయం ఆదాయం కావాలనుకుంటే గుంటూరు ఎంబీ ఫ్యాషన్ చేయండి. మనం కష్టపడేది మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం తిరుగుతూ ఉంటాం, లాభం కోసం. మీకు లాభం రావాలని మీకు ఈ వీడియో ద్వారా మేమైతే మీకు వీడియో ద్వారా మీ అందరికీ లాభం ఇవ్వాలని ఈ ఐటెం తీసుకొచ్చాం.
ఖచ్చితంగా ప్రతి కస్టమరు ఈ వీడియో చూసి ఇరవై పీసులు కొనుగోలు చేస్తే నలభై పీసులు లాభం వస్తుంది మీకు. ఐటమ్స్ అన్నీ కూడా చూపించా. వెంటనే కాల్ చేయండి six three zero three six zero six nine. ఇది ఆంధ్రప్రదేశ్ గుంటూరు నంబర్. మళ్ళీ చెప్పా six three zero six nine six nine. Bye అండి, thank you.